Hi, welcome to my channel WAH VARU. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇది సండే వ్లాగ్ అనమాట. వీకెండ్ వ్లాగ్ అంటే మేము సాటర్డే సండే వీకెండ్స్ ఎలా ఉంటుంది, ఇది Sunday vlog. Saturday vlog already చూసేశారు కదా, సండే వ్లాగ్ అనమాట. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా ఛానల్ చూసే ఛాన్స్ ఉంటుంది. సపోర్ట్ చేస్తారు కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే, నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ అండి, మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. చూస్తున్నందుకు చాలా చాలా హ్యాపీ అండి. అదేదో కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేసేయచ్చు కదా. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి నా వీడియోస్ మీద. మార్నింగ్ ఇంకా పాలు పెట్టేశానండి. మార్నింగ్ మార్నింగే ఎవ్రీ డే అయినా ఇలా హాట్ హాట్ మిల్క్, కాఫీ, చాయ్తోనే కదా మొదలయ్యేది. సో మాది కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా కాఫీ చాయ్ తాగుతూ దేవుడి పాటలు వింటాం అనమాట. ఇది ప్రతిరోజు మా డైలీ రొటీన్ అండి, వీకెండ్ అనే కాదు. తర్వాత ఇంకా మా వారు పూజ చేసుకుంటారు కదా అని చెప్పి నేను మొత్తం తడి బట్ట పెట్టి ముగ్గు అవన్నీ పెడుతున్నాను అనమాట. ఆయన దీపారాధన చేసుకున్నాక తర్వాత నేను కూడా దేవుడికి దండం పెట్టుకుంటానండి. ఎవ్రీడే మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుంది. ఈ పనులన్నీ చేసుకున్నాకనే పని స్టార్ట్ చేస్తే ఆ డే ఎంత హ్యాపీగా, సక్సెస్ఫుల్గా, ప్రశాంతంగా ఉంటుందో అని అనిపిస్తుంది. మరి మాకు అది మా నమ్మకమో ఏంటో తెలీదు. మీరు కూడా ఇలా ఎవరైనా చేయకపోతే చెయ్యండి, అంత మంచి జరుగుతుంది ఇంట్లో. సాటర్డే పూజకని చెప్పి పెద్ద కుందులు తీసాం కదండి బయట పూజ చేసినప్పుడు. సో అవి క్లీన్ చేసేస్తున్నాను అనమాట. రెగ్యులర్ కుందులు ఆల్రెడీ క్లీన్ చేసే ఉన్నాయి. ఆ తర్వాత మా వారు దీపారాధన చేసేసుకున్నారు. ఆయన సండే అయినా కూడా ఎర్లీగానే దీపారాధన చేసుకుంటారండి. ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా కాల్ అది వస్తే, ఎవరైనా వస్తే తప్ప. తర్వాత ఇంకా సండే టిఫిన్స్ తెప్పించుకున్నామండి, మీకు అదే చూపిస్తున్నాను. ఆ ప్యాకెట్ చూసి నేను సాంబార్ అనుకున్నాను, బట్ కర్రీ అది. చూడండి, కర్రీ కూడా సాంబార్లో చేసేస్తున్నాడు. రేట్లు పెరిగిపోతున్నాయి కానీ క్వాంటిటీ మాత్రం అలాగే ఉంటుంది. పూరి తెప్పించుకున్నామన్నమాట. నాకైతే పూరి అంటే చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి పూరి అంటే. మీ అందరికీ ఏం టిఫిన్స్ ఇష్టమో, ఎవరెవరికి ఏం టిఫిన్స్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత నేను కూడా దీపారాధన చేసేసుకున్నానండి. నేను మాత్రం టిఫిన్ చేశాకనే దీపారాధన చేసుకున్నాను, ఉండలేకపోయాను అనమాట.
అది అయిపోయాక మా అమ్మ నాన్న ఊరు నుంచి వస్తారని చెప్పాను కదా, వచ్చేసారు. మా నాన్న చూడండి ఇక్కడ టిఫిన్ చేసాక కూర్చున్నారనమాట. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా మా నాన్నకి హాయ్ చెప్పండి. మా నాన్న బుగ్గ పట్టుకొని మా బుజ్జి నాన్న అని ముద్దు పెట్టుకుంటున్నాను అనమాట. అక్కడ వీడియో అదే. సో నవ్వుతున్నారు మా ఫాదరు. వచ్చి వన్ వీక్ అయింది కదా చూసి, అలా అనిపిస్తుంది. మా అమ్మ కూడా ఇంకా వంటింట్లోకి వచ్చేసిందండి. ఏ మాత్రం ఒప్పుకున్నా సరే మా అమ్మ వెనకాలే ఉండి ఏదో ఒక సాయం చేస్తూ ఉంటుందన్నమాట. తల్లి ప్రేమ అంటే అలాగే ఉంటుందో ఏమో కదా, ఎంత ఓపిక లేకపోయినా చేస్తుంది. మనం ఈ వయసులోనే ఏంటో ఓపిక లేదు అనుకుంటాం, కానీ అప్పటి పెద్దవాళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, పిల్లలకి చేయడం, మనవలకి చేయడం, వాళ్ళు అందులోనే సంతోషాన్ని వెతుక్కుంటారో ఏమో. రేపొద్దున మనకి ఆ వయసు వచ్చాక మనము అలాగే ఆలోచిస్తామేమో కదా. తర్వాత వంకాయ టమాటా పప్పు కొబ్బరికాయ పచ్చడి చేశానండి. ఈ వీడియో షూట్ చేసింది మా బాబు అనమాట. ఎందుకంటే కొబ్బరికాయ పచ్చడేమో కింద కిచెన్లో చేసాము, పప్పు పైన చేసాము. సో నేను కిందకి దిగలేనని పిన్ని ఆ క్లిప్పింగ్ నేను వీడియో షూట్ చేసి తీసుకొస్తాలే పిన్ని అని వాడే తెచ్చాడు. ఇంకా మార్కెట్కి వెళ్ళామండి. ఎండ చూడండి ఎలా మండిపోతుందో అసలు. ఈ ఎండల్ని తట్టుకోవడం మాత్రం అస్సలు అవ్వట్లేదు. యాక్చువల్గా సండే ఎప్పుడు మార్నింగే వెళ్దాము అనుకుంటాము, కానీ ఇంట్లో పని అది కాక ఆ రోజేమో లేట్గా లేవడము, వర్క్ కూడా ఎలా అయినా బద్ధకంగా జరుగుతుందన్నమాట ఆ రోజు. ఇప్పుడే ఇంకా మార్కెట్ నుంచి వచ్చాము. చూడండి బొట్టంతా కారిపోయి చెమటలు నానా అయిపోయిందనమాట. ఒక రకంగా ఉంది ఆ ఎండకి మొత్తం స్వెట్టింగ్. ఏమేమి తెచ్చాం కూరలు అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇవైతే మాత్రం ఇంకా ఇప్పుడు సర్దనండి, రాగానే ఆ ఎండకు వచ్చేటప్పటికే అయిపోతుంది. ఇంకా లంచ్ చేసేసి పడుకుంటామన్నమాట. ఇంకా సాయంత్రం లేచాకనే ఇంకా ఏ పనైనా. నేనైతే ఫుల్ స్లీప్ వేసేసానండి, చాలా నిద్ర వచ్చింది. సాయంత్రం లేచేటప్పటికి పావు బాజీ తిన్నానమాట. బయట నుంచి తెప్పించింది అని అనుకుంటున్నారా? లేదండి, ఇంట్లో చేసింది. నేను చేయలేదండి, మా వారు చేసి పెట్టారు. వేడి వేడిగా తిన్నానమాట. ఎంత కడుపు నిండా ఎంత బాగా చేశారో నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుందండి, ఎంత అదృష్టవంతురాలని కదా ఇంత మంచి భర్త దొరికారని. మంచి తల్లిదండ్రులు ఎవరికైనా దొరుకుతారండి, మంచి భర్త దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి. నాకైతే అది ఉందన్నమాట. తర్వాత ఈవినింగ్ ఇంకా స్నాక్స్ తిని చాయ్ పెట్టాను. అందరం చాయ్ ఒక సిప్ తాగేసి ఎవరి పనుల్లో వాళ్ళకి వెళ్ళిపోయామన్నమాట. నేనైతే ఇంకా కూరలు సర్దుతున్నాను. ఇక్కడ మామిడికాయ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ సీజన్లో మామిడికాయ చూపిస్తే అందరికీ క్రేవింగ్స్ వస్తాయి కదా, భలే భలే ఉంటుంది. అసలైతే కడుపుతో ఉన్న వాళ్ళకే మామిడికాయ తినాలనిపిస్తుంది అని అంటారు, కానీ సీజన్ వచ్చిందంటే మగవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు తేడా లేకుండా మామిడికాయ చూస్తే అసలు భలే ఎగబడిపోతాము. మా ఇంట్లో అయితే మామిడికాయ పప్పు ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, ఇలా పెడితే అలా కుమ్మి పడేస్తామండి. సో కూరలన్నీ సర్దుతున్నాను. బెండకాయలు తీసుకొచ్చాను.
ఆల్మోస్ట్ అన్ని కర్రీస్, అన్ని వెజిటేబుల్స్ కవర్ చేస్తానండి. ఎప్పుడైనా ఏదైనా స్కిప్ అవుతుంది కానీ మోస్ట్లీ అన్నీ తీసుకొస్తానన్నమాట. ఇక్కడ ఇవన్నీ సర్దుతున్నాను, మీకు అవన్నీ చూపిస్తున్నాను అనమాట నేను. అవన్నీ ఎక్కడికక్కడ బైఫర్కేట్ చేసి తర్వాత ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కూరలు ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట మొత్తము. ఇంక ఇవన్నీ సర్దిస్తాను. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశానండి. అలా మా డిన్నర్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా తినేసి బజ్జున్నాం. ఇంకా నెక్స్ట్ డే మండే హడావిడి స్టార్ట్. ఈ వీడియో ఇంతేనండి. Bye bye.